Hello hi, welcome to my channel Aha cooking with Roja. నేను ఈరోజు చేసే రెసిపీ మసాలా మిర్చి బజ్జి చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేయండి. ఇప్పుడు ఏ విధంగా చేశానో చూపిస్తాను. ఇక్కడ మిర్చి అయితే తీసుకున్నానండి. లావుగా ఉన్న మిర్చి, కొంచెం పొడవు సైజులో ఉన్న మిర్చి అయితే మనం తీసుకుంటే మసాలా మిర్చికి బాగుంటుంది. అందుకే నేను ఈ విధంగా పొడవుగా ఉన్న మిర్చి అయితే తీసేసుకున్నాను. ఇవి ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ మిర్చిని తీసుకొని లోపట మసాలా స్టఫింగ్ చేయాలి కాబట్టి పైన కట్ చేసేసుకొని ఈ విధంగా లోపట ఉన్న సీడ్స్ మొత్తం మనము తీసేసేయాలి. ఈ సీడ్స్ తీసేయడం ద్వారా మిర్చి అనేది మనం కారంగా ఉండదు. అలాగే దీంట్లో స్టఫింగ్ కూడా చేస్తాం కదా, బాగా టేస్ట్ వస్తుందన్నమాట. చూసారా, సీడ్స్ ఎక్కడా లేకుండా మిర్చి అయితే మనం చేసామండి. సీడ్స్ అన్నీ తీసేసాను. ఈ విధంగా మనం ఎంత క్వాంటిటీలో చేస్తామనుకుంటున్నామో అంత క్వాంటిటీ మొత్తం మనం మిర్చి అయితే సీడ్స్ అయితే తీసేసుకొని లోపల స్టఫింగ్ కోసం మనం ఇవి రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ పల్లీలు, ఎండు కొబ్బరి, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి అయితే నేను తీసేసుకున్నాను. మిక్సీ జార్లో 1 కప్ వేయించిన పల్లీలు వేస్తున్నాను. అలాగే 7 నుంచి 8 వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసి వేసాను. చింతపండు కూడా వేసేసి దీంట్లో రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని ఫస్ట్ దీన్ని పౌడర్లా చేసేసుకోవాలి. ఈ విధంగా పౌడర్లా చేసేసుకున్న తర్వాత దీంట్లో స్టఫింగ్కి తగ్గట్టుగా కొంచెం వాటర్ అనేది వేసేసుకొని ఇలా పేస్ట్లా మనం రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. మిర్చి ఇలా తీసేసుకొని ఈ మిర్చి లోపల సీడ్స్ అనేది తీసాం కదా, ఆ ప్లేస్లో మనం ఈ మసాలా అనేది ఇక్కడ యాడ్ చేసేయాలన్నమాట. ఇలా మసాలా మిర్చి అనేది మనం రెడీ చేసేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని మిర్చీలని అలాగే స్టఫింగ్ చేసేసి మనం రెడీ పెట్టేసుకోవాలి. ఈ మిర్చి బజ్జీ అనేది మనము ఫంక్షన్స్ టైంలో, ఫెస్టివల్స్ టైంలో కానీ, ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ కూడా ఇది. స్టఫింగ్ కూడా మనము ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. కొంచెం స్టఫింగ్ అంటే కొంచెం పెట్టుకోవచ్చు, ఎక్కువ స్టఫింగ్ కావాలన్నా కూడా ఎక్కువ స్టఫింగ్ అనేది మనం పెట్టేసుకోవచ్చు అండి. కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ స్టఫింగ్ మొత్తం ఇలా మనము ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మిర్చి అన్నిటిని ఈ విధంగా మనం ఫిల్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు బజ్జీ పిండి ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ప్రాసెస్లోకి ఇప్పుడు వెళ్ళిపోదాం. ఇది థర్డ్ ప్రాసెస్. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దీంట్లో ఇక్కడ శనగపిండి అయితే యాడ్ చేసుకోవాలి. 1.5 బౌలు శనగపిండి అయితే యాడ్ చేశాను. అలాగే హాఫ్ కప్ బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ పావు కప్పు ఉప్మా రవ్వ యాడ్ చేశాను. 1 టేబుల్ స్పూన్ వామ, నలుచుకున్న వామ అయితే యాడ్ చేశాను. అలాగే తినే సోడా కూడా యాడ్ చేసేస్తున్నాను. పావు టేబుల్ స్పూన్ వేసాను. రుచికి తగ్గట్టుగా సాల్ట్ అయితే మనం ఇక్కడ యాడ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని మనం మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ బియ్యం పిండి ఎందుకు యాడ్ చేసామంటే మనకి మిర్చి బజ్జీకి క్రిస్పీనెస్ వస్తుంది కాబట్టి బియ్యం పిండి అనేది ఇక్కడ యాడ్ చేసేసాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ మిశ్రమాన్ని మొత్తం కలిపిన తర్వాత సాల్ట్, తినే సోడా అనేది మిక్స్ అయిపోతుంది. తర్వాత వాటర్ అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిర్చి బజ్జీ వేసే విధంగా బజ్జీ పిండి అయితే మనము ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఎక్కడ ఉండలు కట్టకుండా చూసుకోవాలి.
ఇప్పుడు బజ్జి పిండి రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెడీ చేశాను. ఆయిల్ కూడా హీట్ పెట్టేశాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మసాలా మిర్చి బజ్జీ ఉంది కదా, ఇట్లా పిండిలో డిప్ చేసేసేయాలి. డిప్ చేసేసి ఇట్లా జస్ట్ ఇట్లా రాసేసి ఇప్పుడు ఆయిల్లో ఇలా ఈ విధంగా వేసేసేయాలి. ఇలా ప్రతి ఒక్క మసాలా మిర్చిని మనం శనగపిండిలో డిప్ చేసుకుంటూ దీని ఆయిల్లో మనం వేసేసేయాలి. ఒక 5-6 అలా వేసేసేయాలి. ఇవి కొంచెం ఫ్రీగా ఆయిల్లో ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెల్లిగా దీంట్లో వేసేసాను. ఇప్పుడు నేనైతే ఒక 5 అయితే వేసాను. ఇవి బ్యాక్ సైడ్ గోలిన తర్వాత ఇప్పుడు వీటిని మరలేసేయాలి. బ్యాక్ సైడ్ వేసేసిన తర్వాత ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఈ మిర్చి బజ్జీ అనేది మనకి సింపుల్గా ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో చూపించాను కదా. ఇవి ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని గార్నిష్ చేసేసుకుంటే రెడీ అయిపోతుందండి. నేను ప్లేట్లో తీసేసుకొని పైన స్టఫింగ్గా ఆనియన్స్, కొత్తిమీర వేసాను. అలాగే లెమన్ పిండుకొని ధనియాల పొడి వేసుకొని ఈవినింగ్ స్నాక్స్ టైంలో తింటే చాలా సూపర్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. నా ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks అండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వంటకంతో మీ ముందు ఉంటాను. Thank you all.